ఓం శ్రీ గురుభ్యో నమః. Karkataka rasi వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే Karkataka rasi అనగానే మనం మామూలుగా నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటాం. కానీ జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి జూలై ఇరవై రెండో తారీఖు వరకు ఎవరైతే పుట్టారో వీరందరూ కూడా Karkataka రాశికి సంబంధించిన వారు. కాబట్టి వీరికి ఈ సంవత్సరం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ బేసిక్గా వీరికి గనక మనం చూసామనంటే ప్రస్తుతానికైతే వీరికి అద్భుతంగా ఉంది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న టైంలో. కానీ వీరికి తర్వాత కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. ఒకటి వారి విద్యా వాళ్ళ ఒక ఎడ్యుకేషన్ గురించి, లేకపోతే వారి సంతానం గురించి, వారి సంతానానికి వారు ఏమైనా చాలా చక్కగా ఏమైనా పనులు చేయాలనుకుంటే, అంటే వివాహాది శుభకార్యాలు చేయాలనుకున్నా, అలాగే వారి సంతానం వృద్ధిలోకి రావాలనుకున్నా, అంటే అనుకుంటాం కాదు వారు వృద్ధిలోకి వస్తారనే చెప్పుకుంటున్నాం, ఆర్థికమైన అనుకూలత, ఇలాంటివన్నీ కూడా మీ దానిలో చాలా అద్భుతంగా కనబడబోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఒకటి ఇది మీకు చాలా పాజిటివ్గా ఉంది. రెండో విషయం ఏమిటి అని అంటే ఆరోగ్యం మాత్రం కొంత మీరు చూసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం గురించి, సిబ్లింగ్స్ తోటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల గురించి, లేదా వారికి అనారోగ్యం ఉండటం కానీ, వారికి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉండటం కానీ, ఇలాంటివి కూడా కొంత మీ జాతకంలో లేకపోతే ఇప్పుడు నడుస్తున్న ఈ గోచారంలో మనం చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ మెయిన్గా ఉద్యోగ వ్యాపారస్తుల గురించి చూద్దామండి. ఉద్యోగ వ్యాపారస్తులకైతే చాలా వరకు అనుకూలంగానే ఉంది. ఇక్కడ మార్పులు చేర్పులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి చక్కగా మీకు అలాంటివి ఏమైనా అవకాశాలు వస్తే అవి తీసుకోండి. అలాగే ఈ ఈ ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా మీకు అభివృద్ధి అనేది కనపడుతుంది. కాబట్టి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీకు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్క విషయంలోనే కొంచెం ఆరోగ్యానికి సంబంధించి, భార్యాభర్తలకి సంబంధించి, అలాగే మీ యొక్క కుటుంబ శ్రేయస్సు గురించి మీరు కొంత వరి అవ్వాల్సి వస్తుంది. అది మీకు నవంబర్ నుంచి కనపడుతుంది అనమాట. కాబట్టి నవంబర్ నుంచి కొంచెం ఈ విషయాలలో జాగ్రత్త వహించారంటే డిసెంబర్ వరకు, తర్వాత మీకు పొజిషన్ అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే చాలా వరకు కూడా ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనుకుంటున్న వారికి బాగుంటుంది. అలాగే ఎవరైనా సరే ప్రేమికులు వారు కూడా పెద్దలని ఒప్పించి వివాహం చేసుకుంటా ఉంటే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకున్నాము అంటే ఈ Karkataka rasi వారు ఎవరైతే జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి జూలై ఇరవై రెండో తారీఖు వరకు ఎవరైతే జన్మించారో వారందరికీ కూడా ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఇది చాలా వరకు బాగుండబోతోందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే మనం ఇక్కడ ఎనర్జీ, మీలో ఉన్న ఇంటర్నల్ ఎనర్జీని మనం ఎక్కువగా వాడుతున్నాం అనమాట. ఎందుకంటే అన్నీ కూడా పాజిటివ్గా రిజల్ట్స్ వస్తున్నప్పుడు మనం ఇంకా కూడా ఇంకా పాజిటివ్గా ముందుకు వెళ్తున్నప్పుడు ఇంకా ఎక్కువ ఎనర్జీని మనం స్పెండ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇలాంటి పాజిటివ్ ఎనర్జీస్ని స్పెండ్ చేస్తున్నప్పుడు, ఇలా పాజిటివ్గా ఎనర్జీ వైబ్రేషన్స్ వస్తున్నప్పుడు వాటితో పాటు సహజంగా నెగటివ్ వైబ్రేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మెయిన్గా మీ చెస్ట్కి రిలేటెడ్ సంబంధం కానీ లేకపోతే స్టమక్ రిలేటెడ్గా కానీ కొంచెం ఎక్కువగా హెల్త్ పరమైన ఇష్యూస్ మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని మీ చెస్ట్ అండ్ మీ స్టమక్ ఈ రెండు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొంచెం మీకు నరదృష్టి ఉండేందుకు అవకాశాలు అధికంగా కనపడుతున్నాయి. ఇది ఒకటి మీరు గ్యారంటీగా చూసుకోవాలి. అలాగే సౌఖ్యంగా ఉంటారు, చాలా సుఖంగా ఉండబోతున్నారు. కాబట్టి సుఖ సంపదలు కలిగి ఉన్నప్పుడు కూడా దృష్టి దోషాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ఎటువంటి స్టోన్స్ వాడితే మీకు అనుకూలంగా ఉంటుందనేది చూద్దాం. చాలా వరకు కూడా స్ట్రెస్ని తగ్గించుకుంటూ మీరు ముందుకు వెళ్తూ ఉంటారు కనుక ఇది మీకు అనుకూ మీకు చాలా వరకు పాజిటివ్గా ఉండబోతుందని చెప్తున్నాను. కాబట్టి first of all moon stone వాడేందుకు ప్రయత్నం చేయండి. మూన్ స్టోన్తో పాటుగా ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం మీకు యాంగ్జైటీను, డిప్రెషను ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి కనుక ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి మీరు క్రిసోప్రేస్ స్టోన్ని వాడుతూ ఉండండి. కాబట్టి moon stone plus chrysoprase stone, ఈ రెండు స్టోన్స్, ఈ రెండు క్రిస్టల్స్ కనుక మీరు వాడుతూ ఉంటే చాలా వరకు మీరు మానసికంగా పడుతున్న ఇబ్బందులు, మనోవేదన అంటాం కదా, ఇలాంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ తగ్గేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. బట్ ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే కర్కాటక రాశి వారికి అయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జన డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీకు అనుకూలంగానే ఉంది. కొంచెం జాగ్రత్తలు నవంబర్, డిసెంబర్ ఈ రెండు మాసాలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఆల్మోస్ట్ టెన్ మంత్స్ మాట్లాడుకుంటున్నాం. టెన్ మంత్స్ కూడా మీకు ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి ఆరాధన చేస్తే వీరికి బాగుంటుంది? వీరు మాత్రం చక్కగా లక్ష్మీ ఆరాధన చేయండి. అలాగే మీ ఇంటి ఇలా వేలుపుని ఖచ్చితంగా మీరు ఆరాధించండి. చాలా చక్కటి మార్పులు కనపడబోతున్నాయి. అలాగే చాలా చక్కగా ఉండబోతోంది. చాలా వరకు మీకు అనుకూలంగా కూడా ఉండబోతోంది. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.